Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఇకపోతే కొండాపురం, జొన్నకి మండలాల్లో 30 కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు, తారు రోడ్లకి శంకుస్థాపన చేసి పనులు జరుగుతున్నాయి. అలాగే చాకరకొండలో 20 కోట్ల రూపాయలతో ఈరోజు బీటీ రోడ్డుకి పనులు జరుగుతున్నాయి. అలాగే మన ఉదయగిరిలో 5 కోట్ల రూపాయలతో మొన్ననే మేము డిగ్రీ కాలేజీకి శంకుస్థాపన చేసాం. మన ఎమ్మెల్యే గారి ఒక విజన్ ఏంటంటే, మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు కానీ, మన ఎంపీ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఒక విజన్ ఉన్న నాయకులు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ ప్రాంతంలో మన ఉదయగిరి నియోజకవర్గాన్ని టూరిజం వైపు డెవలప్ చేయాలని, అలాగే పారిశ్రామికంగా డెవలప్ చేయాలని, ఇరిగేషన్గా డెవలప్ చేయాలని, ప్రతి గ్రామానికి త్రాగునీరు, ప్రతి రైతుకు సాగునీరు అందించాలనే సంకల్పంతో మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ప్రయత్నం చేస్తున్నారు. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు మొన్ననే ట్రైసైకిల్స్ దాదాపు వికలాంగులకి 150 ట్రైసైకిల్స్ పంపిణీ చేసి ఎంపీ నిధుల నుంచి కూడా ఈ ప్రాంతానికి 2 కోట్ల రూపాయలు సీసీ రోడ్లకి మంజూరు చేశారు మన ఎంపీ గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధిలో ముందుకు సాగుతుందో, ముందుకు ప్రయాణం చేస్తుందో, మా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో అన్ని రంగాల్లో గ్రామాలు, మౌలిక వసతులు, మౌలిక రూపురేఖలు మారేదానికి మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని తెలుసుకుంటున్నా. ఒక చిన్న ఉదాహరణ, మేము మనకు 2 నెలల క్రితం మన గండిపాలెం ప్రాజెక్టు, మా చెంచురామయ్య సాగర్ ప్రాజెక్టుకి చైర్మన్ వెంకట సుబ్బయ్య గారు, మేమందరం కూడా గండిపాలెం ప్రాజెక్టు మేము మీటింగ్ పెట్టాం. మీటింగ్ పెడితే గండిపాలెం డ్యాంలో 23 అడుగులు నీళ్లు ఉన్నాయి. మేము ఇరిగేషన్ అధికారులతో మాట్లాడితే 4000 ఎకరాలకి నీళ్లు వస్తాయని చెప్పి ఇరిగేషన్ అధికారులు తెలియజేశారు. కానీ మేము కాలువలు చూసాం, వెంకట సుబ్బయ్య గారు మేమందరం పోయి చూస్తే కాలువలు మొత్తం పూడిపోయి చెట్లతో ఉన్నాయి. నీళ్లు వదిలిపెడితే రైతులకి పొలాలకి నీళ్లు వచ్చే అవకాశమే లేకుండా పోయింది. మేమందరం పరిశీలించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముందు ఇరిగేషన్ అధికారులు 15 లక్షలు ఇస్తే కానీ ఈ రెండు కుడి ఎడమ కాలువ పూడిక తీసడానికి అవకాశం లేదని తెలియజేశారు. సురేష్ గారు, అన్న నేను 15 లక్షలు ఇస్తాను, ప్రభుత్వం నుంచి వచ్చినా రాకపోయినా ముందు ఇస్తాను, పని చేయండి, రైతులు ఇబ్బంది కలగకూడదు చెప్పి మాట చెప్పి ఇచ్చిన మాట ప్రకారం 15 లక్షల రూపాయలతో ఈరోజు గండిపాలెం చెంచురామ సాగర్ ప్రాజెక్టుకు కుడి ఎడమ కాలువలకు పూడిక తీపిచ్చి ఈరోజు గండిపాలెం ప్రాజెక్టు కింద 4000 ఎకరాల్లో ఈరోజు రైతులు దాదాపు ఒక 2000 మంది రైతులు ఈరోజు వరి నాట్లు నాటుకున్నారు. ఈరోజు 4000 ఎకరాలకి నీళ్లు పారినాయి. ఇంకా ఈరోజు చెంచురామయ్య సాగర్లో 18 అడుగుల నీళ్లు ఉన్నాయి. పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చే పూర్తి స్థాయిలో పంట పడే అవకాశాలు దొరికిందంటే కాకర్ల సురేష్ గారి కృషి అని తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వం తీసుంటే ఈరోజు అవసరం వచ్చిండేది కాదు. ఈరోజు కాలువలు పుడి తీపిచ్చి ఆ ప్రాజెక్టుకి రైతుల ఆయకట్టుకి ప్రతి రైతుకు నీళ్ళు వచ్చేదని చేసే ఘనత కూడా కాకర్ల సురేష్ గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే గండిపాలెం ప్రాజెక్టు మీద మా తండ్రి గారి విగ్రహం నేను పెట్టాలని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి కూడా కాకర్ల సురేష్ గారు. చెంచురామయ్య మంచి నాయకుడు, ఈ ప్రాంతానికి ఎనభై సేవ చేసేటువంటి ఆయన విగ్రహాన్ని మా అందరం కూడా నిలబెడతాను, నేనే శ్రీకారం చుడతా అని చెప్పి మాట ఇచ్చిన మంచి వ్యక్తి కూడా కాకర్ల సురేష్ గారు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే మాట తెలియజేస్తున్నా, మీడియా మిత్రుల్ని మేము విమర్శించడం లేదు, ఎవరిని కూడా నేను ద్వేషించడం లేదు. మీడియా మిత్రులు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు తప్ప 100కి 99 మంది మీడియా సహాయ సహకారాలు కూడా మన ఎమ్మెల్యే గారికి, మా తెలుగుదేశం పార్టీకి, మా నాయకుడికి అందరికీ ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా.